హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో రైతు బంధువులందరికీ ఒక అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఇక అప్డేట్ ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తను చెప్పడం జరిగింది ఈ నెలలో అంటే ఈ నవంబర్ నెలలో ఈ తేదీన పిఎం కిసాన్ పథకం ఇరవై ఒక్క విడత నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు జమవుతాయి మరి నిధులు ఎప్పుడు విడుదలవుతాయి ఎవరికి వస్తాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెబుతాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయగండి ఫ్రెండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీన్నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే పిఎం కిసాన్ పథకం ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆర్థిక సహాయం అందిస్తుంది ఒక్కో విడతలో రెండు వేల రూపాయలు చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి ఇప్పటి వరకు ప్రభుత్వం మొత్తం ఇరవై విడతల్లో రైతులకు నిధులు అందించింది ఇక ఇప్పుడు ఇరవై ఒక్క విడతపై అందరి దృష్టి ఉంది సో ఇరవై ఒక్క విడత నిధులు దీపావళి కానుగ అక్టోబర్ పద్దెనిమిదిన విడుదలవుతాయని మొదట అనుకున్నారు కానీ కొన్ని కారణాల వల్ల ఆ నిధులు వాయిదా పడ్డాయి రైతులు కొంత నిరాశ చెందారు కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి మంచి వార్త వచ్చింది తాజా సమాచారం ప్రకారం నవంబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు ఈ నిధులను విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది అంటే ఈ తేదీలోపు అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు చొప్పున నిధులు డైరెక్ట్గా జమవుతాయి అయితే మీ ఖాతాల్లో డబ్బు జమ కావాలంటే ఒక ముఖ్యమైన షరతు ఉంది మీరు తప్పనిసరిగా ఈకేవిసి పూర్తి చేసి ఉండాలి ఎవరైతే ఈకేవిసి పూర్తి చేసి ఉంటారో వారికి ఈ నిధులు జమవుతాయి చేయని వారికి నిధులు పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు తమ సమీప రైతు సేవ కేంద్రంకి వెళ్ళి ఈకేవిసి పూర్తి చేసుకోవాలి అదేవిధంగా మీ పంట వివరాలు కూడా ఈక్రా పోర్టల్లో నమోదు చేసి ఉండాలి అప్పుడే మీకు ఈ నిధులు అందుతాయి అయితే ప్రస్తుతం ఈక్రాపు నమోదు ప్రక్రియ ముగిసింది కానీ ప్రభుత్వం డేట్ను మళ్ళీ పొడిగిస్తే వెంటనే నేను మరో వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్